శ్రేయ అయితే ఇంకా లోహితకు ఫోన్ చేసి, ఆ మధు ఇక్కడికి వచ్చి మా మామయ్యతో బ్రేక్ఫాస్ట్ చేస్తుంది అంటే, ఈ మధు వల్ల నాకు ఎప్పుడు సమస్య లేదు, అయినా వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారని ఇంకా తనకు నీకు ఆల్రెడీ ఫోటో పెట్టాను చూడు అని చెప్పని శ్రేయ అయితే అంటుంది. ఏంది అంకులు మధు అంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు అని చెప్పనంటే, ఏమో మా లోహి నాకైతే ఏం అర్థం కావట్లేదంటే, లో శ్రేయ నువ్వైతే దిగులు పడద్దు, నేను ఇక్కడ ఉండేది కూడా నిన్ను మ్యాడీని కలపాలనే దాన్ని, ఆ మధుని మ్యాడీని ఇద్దరిని వేరు చేయాలని చెప్పని ఇక్కడ ఉంటున్నానని చెప్పనని. ఇంకా నాగవల్లి అయితే ఇంక శ్రేయ దగ్గరకు వచ్చి ఎందుకు అలా ఉన్నావంటే, ఇంక నాకు ఇక్కడ ఏం సంతోషం ఉంది అత్తయ్య, చూసారు అక్కడ ఆఖరికి మా అంకుల్ను కూడా మార్చేసింది ఆ మధు, ఇప్పటికైనా మీకు అర్థం కావట్లేదా అని చెప్పనంటే, లేదు మీ మామయ్య ఏదో ఒకటి ఆలోచించాడు అంటే అది దేనికో దానికి పనికి వస్తేనే చేస్తాడని చెప్పనని. ఇంకా తనైతే బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చోమని చెప్పని మధువు చెప్పి ఇంకా నాగవల్లి దగ్గరకైతే నువ్వు ఏదో ఒకటి చేయమన్నావు కదా, అందుకే మొదటి నుంచి మొదలునే నరకాలని చూస్తున్నాను అని చెప్పనని తనైతే చెప్పేసి పోతాడు. ఇంక చెప్పేసి పోయిన తర్వాత ఇంక మధుతో అయితే అన్ని మాటలు మాట్లాడిన తర్వాత తను చాలా మంచివాడిగా నటిస్తాడనమాట మధు ముందు. సరే అమ్మా నేను అలాగే నాకు ఇప్పుడు కొంచెం పొలిటికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని అయిపోయిన తర్వాత ఒక త్రీ డేస్లో నేను ఇంకా మ్యాడీతో మాట్లాడతాను అని చెప్పని అనగానే ఇంకా మధుకైతే చాలా సంతోషం వేస్తుంది. ఇంకా ఆ సంతోషాన్ని మ్యాడీతో పంచుకోవాలని చెప్పని తను వస్తూ ఉంటే ఇంకా మధు బైక్ దిగిన తర్వాత ఇంకా మ్యాడీ అయితే చాలా కోపంగా తన్నైతే కొడతాడు. ఇంకా కొట్టిన తర్వాత నీకు ఎన్నిసార్లు చెప్పాను వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అనుమ అవమానిస్తారు అని నేను చెప్పినప్పుడు కూడా నీకు ఎందుకు అర్థం కావట్లేదు, వెళ్ళి పదే పదే వాళ్ళింటి చుట్టూరే తిరుగుతున్నావంటే నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏం జరగలేదు మ్యాడీ, అక్కడ నన్ను ఎవరు ఏం కొట్టలేదు, ఇంకా మీ నాన్నతో నేను కలిసి మాట్లాడి టిఫిన్ కూడా తినేసి వస్తున్నాను అని చెప్పని అనగానే, నిజమా నువ్వు చెప్పేది అంటే అవును నేను అంకుల్తో చాలా మా బాగా మాట్లాడుతున్నాడు అని చెప్పని అనగానే, లేదు మధు నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది అంటే, లేదు నువ్వు ఈ అనుమానాలు ఏం వద్దంటే సరే మధు సారీ అని చెప్పని మా మధుకైతే సారీ చెప్తాడు.